క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
కడప జిల్లా ప్రొద్దుటూరు స్థానిక శివాలయం సర్కిల్ మునిసిపల్ స్థలంలో మునిసిపల్ అధికారులు నిబంధనలు తూట్లు పొడుస్తున్నారు. పట్టణ నడిబొడ్డున ఉన్న మునిసిపల్ స్థలంలో దసరా ఉత్సవాలకు మాత్రమే శ్రీనిధి పాల డైరీ కంటైనర్కు అనుమతులు ఇచ్చిన గత మునిసిపల్ కమిషనర్ అయితే ఆ రోజు పద్నాలుగు రోజుల వరకు మాత్రమే శ్రీనిధి పాల డైరీ కంటైనర్ అనుమతి అని చెప్పిన అధికారులే ఇప్పుడు నవంబర్ ముప్పై వరకు ఎలా అనుమతులు ఇచ్చారని ప్రొద్దుటూరు ప్రజలు గుసగుసలాడుతున్నారు. పోనీ ఇప్పుడు డిసెంబర్ ఆరవ తారీఖు వచ్చినప్పటికీ అధికారులు మిన్నుకుందినట్టు ఉండకపోవడం వెనుక ఆంతర్యమేమని ప్రజలు అనుకుంటున్నారు. గత మునిసిపల్ కమిషనర్ ఎంకరోజ్మెంట్ టాక్స్తో శ్రీనిధి పాల డైరీకి అనుమతులు ఇచ్చినట్లు అధికారులు తెలిపారు. ఎంకరోజ్మెంట్ టాక్స్ వేసి మాకు కూడా షాపులకు అనుమతులు ఇవ్వాలని కమిషనర్కు పలువురు వ్యాపారస్తులు, నాయకులు ప్రశ్నించినట్లు సమాచారం. శ్రీనిధి పాల డైరీకి నవంబర్ ముప్పైన గడువు ముగుస్తాయని, తర్వాత ఖాళీ చేయిస్తామన్న ప్రస్తుత కమిషనర్ చెప్పారు. ప్రస్తుత మునిసిపల్ కమిషనర్ అటువైపు కూడా చూడడం లేదంటే లోగుట్టు ఏంటని ప్రొద్దుటూరు ప్రజానీకం అనుకుంటున్నారు. శ్రీనిధి పాల డైరీకి గడువు ముగిసినప్పటికీ శ్రీనిధి పాల డైరీ కంటైనర్ను అక్కడి నుండి ఖాళీ చేయించని మునిసిపల్ కమిషనర్ పేదలకు ఒక న్యాయం, పెత్తందారులకు ఒక న్యాయం అంటున్న మునిసిపల్ కమిషనర్ వ్యవహారం తీరు ఉన్నదని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ మునిసిపల్ కమిషనర్ శ్రీనిధి పాల డైరీ కంటైనర్ని ఖాళీ చేయిస్తారా లేక రాజకీయ ఒత్తిళ్లతో కొనసాగిస్తారా వేచి చూడాలి.